క్షీరోద సింధు కన్యాసా శ్రీరూపా పద్మినీషు చ శోభా స్వరూపా చంద్రే చ సూర్యమండల మండిత. సూర్యునియందు తేజస్సుగా ఉన్నది ఈ తల్లి, చంద్రుని యందు ప్రసన్నమైన శోభగా ఉన్నది ఈ తల్లియే. అదేవిధంగా వివిధ రత్నాలలో ప్రకాశముగా గొప్పతనముగా ఉన్నది ఈ తల్లి. విభూషణేషు రత్నేషు ఫలేషు చ జలేషు చ, ప్రవాహాలలో నదుల్లోనూ ఫలాలలోనూ కుసుమాలలోనూ కూడా ఈ తల్లి ఉంటుందట. అందుకే ఈ తల్లి మంగళదాయకమైన వస్తు రూపంలో ఉంటుంది కనుక మంగళకరమైన వస్తువుని జాగ్రత్తగా వాడుకోవాలి. కుసుమములు మొదలైనవి వాటిపై కాలు వేయడం కానీ వాటిని నిర్లక్ష్యం చేయడం కానీ కూడదు. అలాగే పాలు పళ్ళు ఇవన్నీ లక్ష్మీ రూపములు, అందుకే వాటికి సరైనటువంటి స్థానములు శాస్త్రంలో చెప్పారు. పైగా నృపేషు నృపపత్నీషు దివ్యస్త్రీషు గృహేషు చ, అధికారంలో ఉన్నటువంటి వారి యందు అధికార లక్ష్మిగా ఈ తల్లి ఉన్నది. ఉత్తమమైన వస్త్రముల యందు ప్రతిమల యందు లక్ష్మీతత్వములుంటాయి. మాణిక్షేషు చ ముక్తాసు మాల్యేషు చ మనోహర, కుసుమమాలల్లోనూ ముత్యాలలోనూ తల్లి యొక్క తేజస్సు ఉన్నది. హీరేషు క్షీరేషు చందనేషు అనగా వజ్రములు పాలు చందనము. వృక్ష శాఖాసు రమ్యాసు నవమేఘేషు వస్తుషు, వృక్ష శాఖాసు చక్కటి పచ్చని కొమ్మలు కూడా లక్ష్మీ రూపములే. అదేవిధంగా కురియడానికి సిద్ధంగా ఉన్న నిండైన మేఘములు కూడా లక్ష్మీ రూపములే. ఈ వర్ణన ఋషి చేస్తున్నప్పుడు విశ్వమంతా లక్ష్మీమయంగా చూడడం అనేది ఎలాగో చూపిస్తున్నారు ఇక్కడ. సృష్టిలో ఎక్కడ ఒక శోభామయమైన వస్తువు కనబడినప్పటికీ అది లక్ష్మిగా తెలుసుకోవాలి. ఆ లక్ష్మి విష్ణువుది అని తెలుసుకోవాలి. విష్ణువు అంటే ఈ ప్రపంచాన్ని. సృష్టిలో ఎక్కడ ఒక శోభామయమైన వస్తువు కనబడినప్పటికీ అది లక్ష్మిగా తెలుసుకోవాలి. ఆ లక్ష్మి విష్ణువుది అని తెలుసుకోవాలి. విష్ణువు అంటే ఈ ప్రపంచాన్ని నడిపే పరమాత్మ. పరమాత్మని యొక్క శక్తే లక్ష్మి. మనకు శోభారూపంలో కనబడుతున్నది ప్రకృతి సహజమైన ఒక సౌందర్యం అనుకోవడం కాదు, ఆ జగదంబ యొక్క కారుణ్య రూపమును తెలుసుకోవాలి. ఆ జగదంబ విష్ణు వక్షస్థలాలయ అని తెలుసుకోవాలి. అటువంటి ఈ తల్లి ఎవరి వద్ద అనుగ్రహ స్వరూపంగా ఉంటుంది అంటే ఎవరికైతే భక్తి మొదలైన సాత్విక గుణాలు ఉంటాయో వారి వద్ద ఉంటుందిట. అందుకు పెద్దల్ని గౌరవించేవారు, భగవంతుడిపై భక్తి కలిగేటువంటి వారు, సదాచార సంపత్తి కలవారు, వారిని విడవకుండా ఉంటుంది. అందుకు దేవీ భాగవతంలోని భారతంలోని కొన్ని విషయాలు చెప్తారు. ఎవరైతే ఉభయ సంధ్యల్లో నిద్రపోతారో వారిని లక్ష్మి విడిచిపెడుతుంది. శుచి శుభ్రత లేని గృహాలను లక్ష్మి విడిచిపెడుతుంది. సదాచారం ఉన్న చోట ఉంటుంది. అదేవిధంగా విష్ణు భక్తుల్ని అమ్మ అనుగ్రహిస్తున్నది. అదే విష్ణు ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేసేవాడిని అమ్మవారు విడిచిపెడతారు. అందుకే ఇంద్రుడు కూడా ఒకప్పుడు పొరపాటున విష్ణు ప్రసాదం నిర్లక్ష్యం చేస్తే దూర్వాసుని శాపం తగిలి మొత్తం సంపదలన్నీ సముద్రం పాలయ్యాయి. మళ్ళీ పశ్చాత్తప్తుడే విష్ణువుని శరణు వేడాడు. స్వామి క్షమించాడు. స్వామి క్షమిస్తే మళ్ళీ ఐశ్వర్యం వస్తుంది. వీడు దోషం చేత ఐశ్వర్యం పోయింది, శరణాగతుడే ప్రార్థించాడు గనక స్వామి క్షమించి అనుగ్రహించాడు గనక మళ్ళీ ఐశ్వర్యం వచ్చిందిట. అప్పుడు క్షీరసాగర మథనం అనే మహాప్రయత్నం చేశారు. అప్పుడు తల్లి వచ్చింది. అంతేగాని క్షీరసాగరంలోనే పుట్టింది అని అక్కడ చెప్పబడలేదు. ఆ తల్లి నిత్యము విష్ణువు వద్ద ఉంటుంది. ఆ ఉన్నది మహాలక్ష్మి అని చెప్పబడుతున్నది. భృగు అనే ప్రజాపతి కుమార్తెగా ఉద్భవించి విష్ణువుని చేపట్టింది ఆ తల్లి. అందుకు భార్గవి అని పేరు కూడా ఉన్నది. అయితే అక్కడ సముద్రం పాలై వెళ్ళిపోయినది, త్రిలోక ఐశ్వర్యము లీనమైపోయింది అక్కడ. మళ్ళీ మథనం చేయగా ఉద్భవించింది ఆ తల్లి. ఆ ఆవిర్భవించిన తల్లి మళ్ళీ విష్ణువు కంఠంలో వరమాల వేసి స్వామిని చేపట్టింది. అప్పుడు విష్ణు వక్షస్థలాలయంలో కూర్చుని దేవతల్ని చూసిందిట. అంటే విష్ణువు హృదయంలోకి వెళ్ళి దేవతల్ని చూసింది. అప్పుడు దేవతలకున్న దరిద్రమంతా పోయినది అని శాస్త్రం చెప్తున్నది. దీన్ని బట్టి అహంకారాదులు వచ్చి భగవంతుడిని విస్మరిస్తే క్రమంగా దారిద్ర్యాలు పాలవుతారు అని అందులో అంశం. అయితే ఆ భగవంతుని శరణ వేడితే మళ్ళీ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. కానీ ఎప్పుడు ఏ ఐశ్వర్యం వచ్చినా అది భగవంతుని యొక్క కృపాస్వరూపం అనే భావన కలిగి ఉన్నటువంటి వాడు అహంకరించాడు. అందుకే సంపద రావడం ఎంత ఆనందకరమో ఒక్కొక్కప్పుడు అది ప్రమాదకరం కూడా, అహంకారానికి తోవతీస్తుంది. అందుకే ఈ కథల్ని మననం చేసుకున్నటువంటి వారు సంపదన్ని కేవలం సుఖపడ్డానికి భోగ సాధనలుగా భావించడం కాకుండా అమ్మ ఇచ్చిన అనుగ్రహమును భావిస్తారు. అనుగ్రహ దృష్టితో ఎవరైతే సంపదను స్వీకరిస్తారో వారి చిత్తము శుద్ధమవుతుంది, వారు క్షేమంగా ఉంటారు, వారి వల్ల లోకానికి కూడా క్షేమం కలుగుతుంది. అయితే ఇంద్రుడు పొరపాటు పడి అహంకరించడం చేత సంపదలు కోల్పోతే బృహస్పతి బుద్ధి చెప్తాట, నువ్వు తొందరపడ్డావు, అహంకరించావని. అప్పుడు వారు నారాయణని శరణ వేడితే లక్ష్మీ స్థానముల గురించి నారాయణుడు బోధిస్తాడు. ఏ ఇంట్లో లక్ష్మి ఉంటుంది, ఏ ఇంట్లో ఉండదు అని చెప్తారు. అది ఎత్ర శంఖధ్వనిర్నాస్తి తులసీ నశివార్చనం న భోజనం చ విప్రాణాం న పద్మా తత్ర తిష్టతి. ఏ ఇంట్లో అయితే శంఖము మోగదో లేదా ఏ ఇంట్లో అయితే ఘంటానాదం ఉండదో అక్కడ లక్ష్మీదేవి ఉండదుట. అందుకే మన ఇళ్లల్లో నిత్యం పూజలు చేసినప్పుడు ఘంటానాదం అనేది చెప్పారు. అదేవిధంగా ఏ ఇంట్లో తులసి ఉండదో ఆ ఇంట్లో లక్ష్మీ నివాసం ఉండదు, అంటే ఐశ్వర్యములు ఉండవని అర్థం. అలాగే ఏ ఇంట్లో శివార్చన జరగదో ఆ ఇంట్లో లక్ష్మి ఉండదన్నారు. అందుకే శివార్చన జరిగే చోట, విష్ణువుని ఆరాధించే చోట, అమ్మవారిని కొలుచుకునే చోట మహాలక్ష్మి స్థిరంగా ఉంటుంది.